Vande Mataram. నేను journalistnavatha. Welcome to R Voice. ఉన్మాదులు ఇప్పటి వరకు దేశంలో చిచ్చు పెడుతూ దేశంలో ఐక్యతను చెడగొట్టి అనైక్యతను రగల్చడానికి చాలా ప్రయత్నాలు చేశారు. ఇప్పుడు వీళ్ళు ఇండియన్ ఆర్మీ మీద కూడా పడ్డారు. ఏమని అంటే ఇది కనబడుతుంది కదా, వారు ఎక్స్లో ఏమని పోస్ట్ చేశారు అంటే, Indian chief of army blast Indian media, more than 20,000 Muslim jawans in the Indian Army has submitted their resignation because of Indian media blaming the Muslims non-stop in the wake of Delhi attacks. Saffronization has destroyed us. అంటే ఇండియన్ ఆర్మీలో ఉన్న ముస్లిం సైనికులు వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి. ఢిల్లీ బ్లాస్ట్కి సంబంధించి ఇండియన్ మీడియా ముస్లిం డాక్టర్ల మతోన్మాదం, ఉగ్రవాదం అని చెప్తున్నందుకు ఆర్మీలో ఉన్న ముస్లిం సైన్యం యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయి. ఆ నేపథ్యంలో 20,000 మంది ముక్కుమ్మడిగా రాజీనామా చేశారని ఏకంగా ఇండియన్ ఆర్మీ చీఫే మాట్లాడినట్టుగా ఒక పోస్ట్ అయితే వైరల్ చేశారు. కానీ ఇది అబద్ధం. మొన్నటికి మొన్న దీనికి చాలా లింకప్ చేసి చూడండి, రాహుల్ గాంధీ ఆర్మీలో ఒక వర్గమే 10% మంది ఉన్నారని మాట్లాడిండ్రు. అంటే కులాలను తీసుకురావడానికి ఆర్మీలో ట్రై చేసిండ్రు. ఇప్పుడు ఉగ్రవాద ముస్లిం డాక్టర్ల గురించి మాట్లాడితే భారత సైన్యంలోని ముస్లిం సైన్యం బాధపడ్డట్టుగా చెప్తున్నారు. అంటే ఇండియన్ ఆర్మీ ఎంత పటిష్టంగా ఉంది, ఈ దేశాన్ని ఏం చెయ్యాలన్నా కూడా ఇండియన్ ఆర్మీ పటిష్టతను చూసి వణికిపోతున్నారు ఒక్కొక్క కుక్కలు, పందులు. ఆ పందులు ఇప్పుడు ఇండియన్ ఆర్మీలో ఒక అనిశ్చితిని తీసుకొచ్చే ప్రయత్నాన్ని చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఆర్మీ చీఫే మాట్లాడినట్టుగా ఒక పోస్ట్ని అయితే పెట్టారు. అయితే అసలు ఇది ఏంటి, ఎక్కడిది, దీనికి సంబంధించి అని అంటే, దాంతోపాటు ఇంకొకటి కూడా ఏం పెట్టిండ్రు, నిరంతర కాషాయీకరణ జరుగుతోంది, అది మా భావాలను దెబ్బతీస్తోంది. ఎక్కడైనా యుద్ధం జరిగితే పంజాబీ సిక్కులు, ముస్లింలు మన సైన్యాన్ని ఒకే వ్యక్తి కారణంగా ఎదుర్కొంటున్నామని నేను భావిస్తున్నాను, ఆయన నరేంద్ర మోదీ అని కూడా వారు చెప్పినట్టు ఒక వీడియో వైరల్ అవుతుంది. కానీ అది అబద్ధం, ఆ క్లిప్పింగ్ అబద్ధం. అక్కడ మాట్లాడుతున్న దాన్ని చాలా క్లియర్ కట్గా చూస్తే ఆ అబద్ధాలు ఏంటి అనేది చాలా క్లియర్గా తెలుస్తాయి, అవి నేను చెప్తాను. ఇక దీనికి సంబంధించి ఆర్మీ చీఫ్ మాట్లాడినట్టు ఎక్కడగా లేదు. అండ్ నకిలీ క్లిప్ ఏదైతే చూపిస్తున్నారో ఇది ఇక్కడ మీరు చూస్తే IANS logo అనేది చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ నెంబర్ 2, ఇక్కడ ఆర్మీ చీఫ్ గారు ధరించిన ఏదైతే బ్యాడ్జ్ ఉందో ఆ బ్యాడ్జ్ కూడా తేడాగా ఉంది. మీరు చాలా క్లియర్గా మాట్లాడొచ్చు. దీనికి సంబంధించి మీకు ఎవరైనా డౌట్ ఉంటే ఏఐలో కూడా చెక్ చేసుకోవచ్చు. అది కూడా దాన్ని తరచుగా ఈ ప్రశ్నలు అడుగుతుంటే సమాధానం చెప్పింది. భారత సైన్యం 20,000 మంది ముస్లిం సైనికులను రాజీనామా చేశారా? లేదు. అలాంటి సంఘటన జరిగినట్టు ఎటువంటి ఆధారాలు లేవు. ఆ వాదనకు మద్దతిచ్చే అధికారిక సమాచారం కూడా లేదు. కాషాయీకరణ నైతికతను దెబ్బతీసిందని ఆర్మీ చీఫ్ నిందించారా? లేదు. ఆర్మీ చీఫ్ ఎప్పుడూ అలాంటి ప్రకటన చేయలేదు. వైరల్ క్లిప్ నకిలీది. మరి వీడియోలో కనిపిస్తున్న క్లిప్ ఆయన ఏ సందర్భంలో మాట్లాడింది అంటే నవంబర్ 12, 2025న IANS post చేసిన ఢిల్లీ డిఫెన్స్ డైలాగ్లో జనరల్ ద్వివేది ప్రసంగించిన అసలు వీడియో అది. దాన్ని ఏఐ ద్వారా మార్పింగ్ చేసి వీళ్ళు పోస్ట్ చేసుకున్నారు. దీనిపై ప్రభుత్వం వ్యాఖ్యానించిందంటే PIB fact check video నకిలీదని నిర్ధారించింది మరియు ఆర్మీ చీఫ్ అలాంటి వ్యాఖ్యలు చేయలేదని స్పష్టం చేసింది. ఎంతకు దిగజారిపోతున్నారు వీళ్ళు. టెక్నాలజీని ఉపయోగించుకొని ఆర్మీ చీఫ్ మీద నిందలు వేస్తూ, భారత సైన్యం మీద నిందలు వేస్తూ, భారతదేశంలో ఒక అనిశ్చితిని తీసుకురావడానికి ఎన్ని కుట్రలు పన్నుతున్నారు. ఇలాంటి వాటి గురించి ఎప్పటికప్పుడు ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఒక విషయం చాలా క్లియర్గా చెప్తున్నా చూడండి, మన సైన్యం చాలా గొప్పది. కుల మతాలకు అతీతంగా చాలా పెద్ద పోరాటం చేస్తోంది మన కోసం. వాళ్ళకు మనం రుణపడి ఉండాలి, వాళ్ళ కుటుంబాలతో సహా. ఇలాంటి ఎవడో కొందరు పెట్టినవి చూసి వాస్తవాస్తవాలు తెలుసుకోకుండా ఆ భయాందోళనకు గురి కావద్దు. అసలు వాస్తవాలను తెలియచేయాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేశాను. మీ అభిప్రాయం ఏంటి? ఇలాంటి నీచులను ఏం చేయాలనుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం R Voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R Voice, R Voice Political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.